మీకు సహకరించడానికి ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు జనరల్గా మార్నింగ్ టైంలో, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. బట్ ఈ సంవత్సరం కూడా మనం తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు జస్ట్ సూచాయిగా కొన్ని చెప్తాను. మన మెయిన్ మందం అంటే టెంపుల్ ఏరియా, ఆ టెంపుల్ ఏరియా వాళ్ళు వచ్చిన భక్తులకు అసౌకర్యం కన్నా శీఘ్రంగా చేసుకొని వెళ్ళేటట్టు చూడడం, తర్వాత ఈ వచ్చిన కూడా కొనుక్కోవడం.
వెనకకు రా, వెనకకు.